నా పేరు డప్పు అరవింద్ అన్న, నేను ఇస్నాపూర్ గ్రామ నివాసిని. ఆ, గత మూడు నెలల నుంచి ఇస్నాపూర్ తైబజార్లో అధిక వసూళ్లు చే- చేయడం ద్వారా వాళ్ళు చిరు వ్యాపారులు చాలా ఇబ్బందులు గురి గురవుతున్నారు. మరి ఇంతకుముందు కలెక్టర్ గారికి ఆ, ఒక పర్సన్ ఆల్రెడీ ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం పైన. అప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ వన్ మంత్ బ్యాక్ మా మా తోటి గ్రామ నివాసి పురుషోత్తం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వన్ మంత్ వన్ మంత్ దాటిపోయినా ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ వారం క్రితం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు, వాళ్ళు చిరు వ్యాపారుల పైన చేస్తున్న దాడి వీడియోలు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను నూట యాభై నూట యాభై రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళను ఐదు వందలు, ఆరు వందలు అట్లా వసూలు చేయడం, వాళ్ళకు అసలు గిరాకీ అయినా కాకపోయినా వాళ్ళను ఆ, డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి మరి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు తీసుకున్నందుకు దానికి రిసిప్ట్ కూడా వాళ్ళు ఇవ్వకుండా ఇష్టానుసారంగా వాళ్ళు డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దీనిపైన మున్సిపల్ కమిషనర్ ఇప్పటి వరకు మౌనంగా ఉన్నారు. దాని ఆ మౌనానికి కారణం ఏందో అతను తెలపాలి. ఇ- ఇ- ఇలానే ఇది కొనసాగితే అతను ఎలాంటి చర్యలు వాళ్ళపైన తీసుకోకపోతే మేము దీని ఈ విషయం పైన ప్రజావాణిలో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మేము ఈ చిరు వ్యాపారుల తరపున న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని మీ మీడియా మిత్రుల తరపున కోరుకుంటున్నాం.
ఇస్నాపూర్లో మాకు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి షాప్ ఉంది. ఇప్పుడు ఈ ఈసారి టై బజార్కి అయితే మస్తు ఎక్కువ తీసుకుంటారు. నూట యాభై రూపాయలు అని బండికి తీసుకుంటారు, షాప్కి నూట యాభై రెండు వందలు తీసుకుంటారు. మొత్తం ఆదివారం ఒక రోజు ఐదు వందలు ఆరు వందల రూపాయలు పోతుంది మాకైతే. గిరాకీ అవ్వకున్నా లేదు మీకు మాకు సంబంధం లేదు, మీరు ఇంత ఇవ్వాల్సిందే. పేపర్ అడిగితే పేపర్ ఇయ్యారు, ఏమి ఇయ్యారు వాళ్ళు. సిక్స్టీన్ ఇయర్స్ మార్కెట్ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఐదు రూపాయలు టై బజార్ ఉండే, ఇప్పుడు నూట యాభై రూపాయలు కాడికి వచ్చింది. అది గిరాక్ మార్కెట్లో డైలీ ఒక షాప్ అవుతున్నాయి, గల్లీకి మార్కెట్ అవుతున్నాయి, గిరాకులు లేవు, పైసలు ఏమో వేయమంటారు వాళ్ళు. ఐదు వందలు ఆరు వందల రూపాయలు దానికే పోతున్నాయి మాకు పైసలు. మాకు ఏమి మిగులుతలేవు మార్కెట్లో. నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, ఎవరు వినలేరు ఇప్పుడు దాకా. అన్న వాళ్ళు చెప్తే వీళ్ళు సపోర్ట్ చేస్తారు ఈసారి.